బిగ్ బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని చెప్పి ఒక ప్రోమో వచ్చింది కదా, సో కామనర్ మాస్క్ వేసుకున్న ఒక అబ్బాయి చాలా ఓవర్ చేస్తున్నాడు. ఆ ఓవర్ యాటిట్యూడ్ ఉండాలంటారా, కావాలని బిగ్ బాస్ ఇట్లా గేమ్ ఆడుతున్నారా?
దాన్ని చూస్తే బిగ్ బాస్కు ఒక మొగుడు వచ్చింది అనిపిస్తుంది. కాకపోతే ఆ మొగుడిని వాళ్ళే క్రియేట్ చేసినట్లు ఉన్నారు నాకు తెలిసి. ఇది నిజం. ఎందుకంటే పబ్లిసిటీ ఉండాలి అని చెప్పేసి ఏదో కామన్ మ్యాన్లని పిలుస్తారు కదా అని చెప్పి ముప్పై వేల ఫాలోవర్స్ పెయింటింగ్ స్టార్ అంజీ అని చెప్పేసి నేను ట్రై చేద్దామని అనుకుంటే కూలిపీట వాళ్ళు అందరూ ఉండరు, అటువంటి వాళ్ళని తీసుకుంటానే అని నేను అనుకుంటే వాడు కూలిపీట తెలుసా ఊ అంటే ఆడ ఈడ వాడు బ్యానర్లు డైరెక్ట్ ఆడ ఇది అన్నపూర్ణ స్టూడియో కాడ కూడా మేము కూలి పని చేసుకుంటాం రా నాయన అని చెప్పేసి బిగ్ బాస్కు తెలవాలని చెప్పేసి ఆడ నిరాహార దీక్ష కూకుంటే వాడు అసలు కనబడలేదా? అసలు ఏమిటిది బిగ్ బాస్ అంటేనే అంత చోరీ. ఏమిటిది అంటే ఉన్నోళ్ళనే తీసుకున్నాడా, లేనోళ్ళ పేరు ఎందుకు చెప్పుడా చేతగాంది. సార్ nagarjuna సార్ ఒక్కటి చెప్తున్నా, మీకు పబ్లిసిటీ కావాలంటే చెప్పండి, మేము ఫ్రీగా చేస్తాం. కానీ ఇట్లా ఏదో లేనోళ్ళని తీసుకుంటాం అని చెప్పేసి అంతా ఉన్నోళ్ళని తీసుకున్నాడు ఏంది సార్? ఒక కామన్ మ్యాన్ అంటే ఎవరు? ఒక్క రూపాయి కూడా అకౌంట్లో లేని వ్యక్తి. ఇంకోటి ఒక కామన్ మ్యాన్కి ఒక పదివేల ఫాలోవర్స్ కూడా లేని వ్యక్తి ఒక కామన్ మ్యాన్. అర్థమైందా? అరే కామన్ మ్యాన్ అంటే ఇప్పుడే చెప్తున్నా ఎన్నోరి, పిల్లలను చదివిపియానికే ఒక్క రూపాయి లేకుంటే వేరేళ్ళతోటి పోయి వడ్డీకి పైసలు తెచ్చి స్కూల్ ఫీజులు కడతా చూడు, అట్లాంటి వ్యక్తి కామన్ మ్యాన్ సార్. ఇప్పటికైనా మారండి సార్. ఎన్ని రోజులు సార్ ఇదంతా ఉన్నోళ్ళని తీసుకున్నాడు? ఇప్పటికైనా మారి ఊర్లో పల్లె గొంపలల్లో చాలా మంది ఇట్లా ఉండరు. అరే ఈ మేస్త్రీలు వాళ్ళు ఇల్లు పెయింటర్లు అందరు చాలా మంది ఉండరు. అరే కార్పెంటర్లు ప్లంబర్లు వాళ్ళంతా కామన్ మ్యాన్లు కాదా? పుట్టకూటి కోసం హైదరాబాద్లు బొంబాయిలు దుబాయ్లు అవి పోతారు, అటువంటి వాళ్ళు కామన్ మ్యాన్లు. ఒక్కటి చెప్తున్నా, ఈసారి కనుక అగ్ని పరీక్ష మళ్ళా పెడితే అందుట్లో కామన్ మ్యాన్లు ఇట్లా రాకపోతే చెప్తా ఈ బిగ్ బాస్ కథ.
ఇప్పుడు ఆ మాస్క్ మ్యాన్ నవదీప్ని వాళ్ళందరినీ తిడుతున్న బిందు మాధవిని ఇట్లా క్వశ్చన్ చేస్తున్నాడు కదా, అలా క్వశ్చన్ చేయడం కరెక్ట్ అనుకోవచ్చా?
క్వశ్చన్ చేయడం అంటే ప్రతి దాంట్లో ఒక జాబ్కి పోయినాం అనుకో, ఆడ క్వశ్చన్ చేయరా? చేస్తారు కదా. ఇంటర్వ్యూ అనేది కామన్, ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. కానీ అది ఓవర్ ఇంట్రడ్యూస్ అనేది వాళ్ళే చేయించిండ్రు అంతే.
అంతే.
ఏంటంటే ఉండాలి ప్రతి ఒక్కరికి అవగాహన, చూడాలనే తపన రావాలని. మేము సస్తే చూడం కామన్ మ్యాన్లు ఇట్లా, లేకపోతే అసలు బిగ్ బాసే చూడం, ఉన్నది చెప్తున్నాము. లేకపోతే మాకు చేత కాకుండా మేము మేము వస్తామని చెప్పి బురద నాకుతోటి మేము కూడా
ఈసారి బిగ్ బాస్ వాయిస్ కూడా చేంజ్ చేశారంట కదా, అది ఎలా అనిపిస్తుంది మీకు? బిగ్ బాస్ వాయిస్ కూడా చేంజ్ చేశారంట కదా, అది ఓకే
బిగ్ బాస్ వాయిస్ కాదనా చేంజ్ చేసి చేంజ్ చేయాల్సింది పబ్లిక్ని. ఇది ఇప్పుడు ఏం లేనోళ్ళని పేదోళ్ళని తీసుకొని పెట్టమను, అది చేంజ్ చేయమని చెప్పు. ఎవరినో తెచ్చి అడబెట్టి ఎదురు మాట్లాడి అది ఇది కథలు చేస్తే ఇవన్నీ మనకు నడవాయిడా. ఏదో లేనోళ్ళని తినవమ్మను, ఇలా కుర్చీ తాత ఉన్నాడు తినవమ్మను, ఆయన కామన్ మ్యాన్ ఏమున్నది అతనికి, ఆస్తులు ఉన్నాయి అంతస్తులు ఉన్నాయి, అలాంటి వ్యక్తిని తినవై పెట్టమని ఏమైంది? చెత్త అంతా పరమ చెత్త అంతే.
అంతే. ఈసారి ఎలా ఉండబోతుంది bigboss nine? హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా?
కామన్ మ్యాన్లకి ఇట్లా కనబడకపోతే ముందే చెప్తున్నా, బిగ్ బాస్ అనేది నేను చూడా అంతే, అవసరమే లేదు.
కామన్ మ్యాన్ అంటే ఎవరు అసలు?
చెప్పలేదా ఇందాక పిల్లలని?
ఎవరు?